హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మీకు గోధుమ పిండితో కమ్మగా జ్యూసీ జ్యూసీగా ఉండే మంచి స్నాక్ రెసిపీ ఒకటి చూపిస్తానండి. వీటిని మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కమ్మటి రుచితో జ్యూసీ జ్యూసీగా భలే రుచిగా ఉంటాయి. బయట నుంచి తెచ్చుకున్న స్వీట్ కూడా ఎంత కమ్మగా ఉండదండి, చాలా చాలా బాగుంటాయి. అలాగే వీటిని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వారం పది రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. మరెందుకు ఆలస్యం, ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికోసం ముందుగా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. పిండిలోకి చిటికెడు సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా వేసుకోవద్దండి, చిటికెడంటే చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పిండిలో మిక్స్ చేస్తున్నప్పుడు వీడియోలో చూపించిన విధంగా పిండిని వేళ్లతో రఫ్ చేసినట్లు చేస్తూ పిండికి ఆయిల్ని పట్టించండి. ఇలా ఆయిల్ మొత్తం పిండిలో కలిసిన తర్వాత పిండిని కొంచెం ముద్ద చేసి చూడండి. ముద్ద చేస్తే ముద్దగా రావాలి, పొడి చేస్తే పొడి అయిపోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పిండిలో కలిపినప్పుడు మీకు ముద్దగా రాలేదు అంటే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీకి మనం పిండి ముద్దను ఎలాగైతే కలుపుకుంటామో అదే విధంగా కొంచెం గట్టిగా వచ్చే విధంగా పిండి ముద్దను కలుపుకోవాలి. చూడండి, పిండి కలిపిన తర్వాత ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి ముద్ద ఆరిపోకుండా పైనుంచి మూత పెట్టేసి ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకొని ఈ నూనె మొత్తం పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మీకు పేస్ట్ లాగా రాలేదు, కొంచెం గట్టిగా వచ్చింది అంటే మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇలా పేస్ట్ లాగా వచ్చే విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి కూడా బాగా నానుంటుందండి. ఈ పిండి ముద్దను మరొక నిమిషం బాగా మర్దన చేయండి. పిండి ముద్ద సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా మర్దన చేసిన తర్వాత ఈ పిండి ముద్దలో నుండి నాలుగు సమభాగాలుగా అయితే నేను చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని దానిపైన కొంచెం పొడి పిండిని చల్లుకొని చపాతీలు రుద్దుకుంటున్నాను. ఇలా చపాతీలు రుద్దుతున్నప్పుడు ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చపాతీలు రుద్దుకోవాలి. అప్పుడే మనకు స్వీట్ అనేది పొరలు పొరలుగా వస్తుంది, అలాగే మనకు క్రిస్పీగా కూడా వస్తుందండి. చపాతీ రుద్దాక మీకు చూపిస్తున్నాను చూడండి, చపాతీ అనేది ఇంత పలుచగా ఉండాలి. ఇదే విధంగానే మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా చపాతీలు రుద్దుకున్న తర్వాత లాస్ట్గా రుద్దుకున్న చపాతీ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ని వేసుకొని చపాతీ మొత్తానికి ఈవెన్గా వచ్చే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ఇంకో చపాతీ వేసుకొని దానిపైన కూడా గోధుమ పిండి పేస్ట్ వేసి స్ప్రెడ్ చేయండి.
ఇదే విధంగానే నాలుగు చపాతీలు వేసుకొని నాలుగు చపాతీల పైన కూడా గోధుమ పిండి పేస్ట్ని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించినట్లుగా చపాతీని స్క్వేర్ షేప్లో వచ్చే విధంగా మెల్లగా ఫోల్డ్ చేసుకోండి. చపాతీలు పలుచగా ఉంటాయి కదండి, స్పీడ్గా తిప్పారంటే ఊడిపోతాయి. మెల్లగా ఈ విధంగా స్క్వేర్ షేప్లో వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ చపాతీలాగా రుద్దుకోండి. అయితే ఈసారి పలుచగా రుద్దకూడదండి, కొంచెం మందంగా ఉండే విధంగా రుద్దుకోండి. చపాతీని రుద్దాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం మందంగా ఉండేలాగా రుద్దుకోవాలి. ఇలా చపాతీని రుద్దుకున్న తర్వాత అన్నీ ఈవెన్గా రావడానికి కార్నర్స్ నేను కొద్దిగా కట్ చేసి తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ చపాతీని వీడియోలో చూపించిన విధంగా ముందుగా నిలువుగా తర్వాత అడ్డంగా ఇలా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. నేను కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు బారు ముక్కల కింద కానీ చిన్న ముక్కల కింద కానీ మీకు నచ్చినట్లుగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియం కంటే కూడా కొద్దిగా తక్కువగా కాగిన తర్వాత ముందుగా ఒక పీస్ వేసి చూడండి. తర్వాత మిగిలిన పీసులను ఆయిల్లోకి సరిపడా తీసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, ఎక్కువ లేయర్లు ఉంటాయి కదా, లోపల వరకు కూడా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన ఎర్రగా వస్తాయి కానీ లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచి గోల్డ్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగానే మిగిలిన పీసులన్నీ కూడా మంచి గోల్డ్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా పీసులన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక కప్పు చక్కెర, ఒక కప్పు నీళ్లు తీసుకుంటున్నాను. మీరు కొంచెం తీపి తక్కువగా తిన్నట్లయితే ముప్పావు కప్పు చక్కెర, ముప్పావు కప్పు నీళ్లు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఒక ఆరేడు నిమిషాలు ఈ చక్కెర పాకాన్ని ఉడికించుకోండి. అయితే ఎటువంటి పాకము అవసరం లేదండి, ఒక ఆరేడు నిమిషాలు బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆరేడు నిమిషాల తర్వాత కొంచెం పాకాన్ని చేత్తో తాకి చూడండి, వేళ్ళకి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా తగిలితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి స్వీట్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి రెండు యాలకులను కచ్చాపచ్చాగా దంచుకొని పాకంలో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాకం మరీ వేడిగా లేకుండా మనం చేత్తో తాకగలిగేలా ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పీసులన్నీ కూడా పాకంలోకి తీసుకొని పాకం మొత్తం స్వీట్కి పట్టేలాగా ఒక నిమిషం అటు ఇటు తిప్పుకున్నాక ప్లేట్లోకి తీసుకోండి. మరీ ఎక్కువసేపు ఉంచేసారంటే ఎక్కువ జ్యూసీ జ్యూసీగా మెత్తగా వస్తాయండి. పీస్లను ఆ పాకంలోకి వేసుకున్నాక ఒక్క నిమిషం ఉంచి తీస్తే చాలు, కొంచెం క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా ఉంచుకొని తీసేసుకోండి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ మనకి వారం పది రోజుల పైనే నిల్వ ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టపడతారు. ఎన్ని తిన్నా కూడా ఎగుటు ఉండదండి. తిన్న కొద్దీ తినాలనిపించేలాగా కమ్మగా భలే రుచిగా ఉంటాయి. సింపుల్గా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా ఈసారి మీరు snacks ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక మీకు ఎలా వచ్చింది, ఎలా అనిపించింది కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.